New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు nanaji patnaik గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇవాళ నేను ధర్మ సందేహాలు కాకుండా ఒక డిఫరెంట్గా క్వశ్చన్ అడగబోతున్నాను మిమ్మల్ని.
అడగండి, పర్లేదు.
సో యాక్చువల్గా ఏంటంటే mirai movie బాగా హిట్ అయింది. ఈ మూవీ అంటే డివోషనల్ పరంగా చాలామంది కనెక్ట్ అయిందని చెప్తున్నారు.
యా యా ఎగ్జాక్ట్లీ.
యాక్చువల్గా ఏంటంటే డివోషనల్గా వచ్చినవి అంత త్వరగా సక్సెస్ అవ్వవు. సో ఈ మూవీ వచ్చేసి ప్రజాదరణ పొందింది. సో ఈ సినిమా గురించి మీరు కూడా చూసానని చెప్పారు నాకు.
నిన్న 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 చూశాను, చాలా బాగుంది. యా
అందుకనే అందుకే యాక్చువల్గా మీతో మాట్లాడదాం అనుకున్నాను. అదే ఈ మూవీ సక్సెసే కాకుండా తేజ సజ్జ ఉన్నాడు కదా, సో తను అవును సార్, యాక్చువల్గా తను చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చాడు.
హీరో
ఫస్ట్ నుండి కూడా తనకి మంచి ఇది ఉంది, తన గుడ్ నేమ్ సంపాదించుకున్నాడు. అది కాక ఇప్పుడు పెద్దయినాక మూవీ సెలక్షన్స్ కూడా చాలా బాగున్నాయని తన సక్సెస్ రేట్ కూడా బాగుంటుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ యా
సో వీటి గురించి ఒకసారి చెప్పండి సార్.
తప్పకుండా అండి. చాలా మంచి మూవీ గురించి ప్రశ్నించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మూవీ నేను నిన్న ఈవినింగ్ చూశాను. అది ఒక్కసారి చూసే మూవీ కాదు, రెండు మూడు సార్లు చూడాలనిపించేటువంటి ఫీల్ అయితే ఇచ్చింది నాకైతే పర్సనల్గా. అయితే కొంచెం spiritual టచ్ ఉంటే ఇంకా బాగా అర్థమవుతుంది movie first of All.
okay.
రెండోది ఏంటంటే మూవీ మొత్తం కూడా మనకి అసలు స్పిరిచువాలిటీకి అంటే స్పిరిచువాలిటీ మన భారతదేశం యొక్క గొప్పతనము, మన విద్యలు, మన భారతదేశంలో ఎలాంటి విద్యలు ఉండేవి అనే దాని గురించి అందులో ఇంకా చెప్పింది వన్ పర్సెంటే చెప్పాలంటే, ఇంకా ఎక్కువ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
బట్ ఆ యొక్క ఎలివేషన్ కానీ అంటే మనకి మొత్తం మూవీకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది.
ఓకే.
చాలా అంటే చాలా బాగా, అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తోనే సినిమా చాలా మటుకు నిలబడిందని చెప్పుకోవాలి. రెండవది ఏంటంటే సెలక్షన్, మీరు అన్నారు చూసారా తేజ సజ్జ సెలక్షన్ అని, అది ఆయన జాతకం కూడా వేశాను నేను మీకు చెప్పడానికి, అది కూడా నేను చెప్తాను.
ఓకే. Sure sir.
ఇంకొక విషయం ఏంటంటే అక్కడ మేము లలితా సహస్రనామాలు చేసేటప్పుడు లలితా సహస్రనామాల్లో ఒక ఒక సిస్టమ్ ఉంటుంది. ఎలా అంటే ఒక ఎగ్జాంపుల్ చేసేవాడు, ఒక పూజ చేసేవాడు, దేవత అండ్ చేసేటువంటి క్రియ, ఇదంతా కూడా ఒక్కలే. ధ్యాన దాతృ ధ్యేయ రూప అంటే ధ్యానం చేసేవాడు, చే చేయించుకునేది అమ్మవారు అంతా ఒకటే అన్నట్టుగా.
ఓకే. ఓకే.
అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ యొక్క మూవీలో అగస్త్య మహర్షి హీరోతో చెప్తాడు. ఎలా అంటే భూమి లోపల మనం విత్తనం వేస్తాము, భూమికి భూమి లోపల పండించే తత్వం ఉంటుంది, ఈ విత్తనం లోపల మొత్తం ట్రీకి సంబంధించిన మొత్తం ఇది ఉంటుంది. కానీ ఈ రెండింటికి మధ్యన భగవంతుడు కూడా ఉంటాడు. భగవత్ యొక్క అనుగ్రహం.
ఓకే.
మేము కూడా మామూలుగా ఆస్ట్రాలజర్స్ కూడా ఒక జాతకం చెప్పేటప్పుడు జాతకం ఉంది, జా జ్యోతిష్కుడు ఉన్నాడు, కానీ ఈ రెండు కలిసి మనకు రిజల్ట్ రావాలంటే భగవత్ అనుగ్రహం ఉంటేనే ఇది వస్తుంది, అదర్వైజ్ రాదనమాట.
ఓకే.
అలాగా ఆ యొక్క మూవీలో నేను చూసాను స్టార్టింగ్ నుంచి కూడా ఫ్రెష్ స్టోరీ అండి, కొత్తగా ఉంటుంది స్టోరీ. అందులో మళ్ళీ మనకి మిరాయి అనేటువంటిది ఒక ఆయుధం, అది యాక్చువల్గా దాన్ని సంపాదించుకొని దాని ద్వారా విలన్ని చేస్తాడు అక్కడ.
ఓకే.
ఆ విలన్ కూడా ఏంటంటే ఆ నైన్ బుక్స్, తొమ్మిది పుస్తకాలు. అయితే ఆ ఆ పుస్తకాలు ఎలా వస్తాయి మూవీలో అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి ప్రారంభంలో నాకు అక్కడ భగవద్గీత గుర్తుకొచ్చింది అసలు ఆ చెప్పినప్పుడు. ఎలా అంటే ఒక రాజు, కళింగ రాజు, అనేకమైనటువంటి రాజులను ఓడించిన తర్వాత ఒక రకమైన వైరాగ్యం వస్తుంది ఆయనకి.
ఓకే.
ఏమిటిది, నేను ఇంతమందిని చంపేసి ఇంత రక్తం ఇచ్చేసి నేనేం సాధించానని ఆయనలో ఉన్న శక్తులను అన్నింటినీ నైన్ బుక్స్లోకి ప్రవేశపెట్టేస్తాడు. పెట్టేసి తొమ్మిది దేశాల్లో పెట్టేస్తాడు ఆ బుక్స్ని వేరు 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 వేరుగా.
ఓకే.
అక్కడ మనకి భగవద్గీతలో సేమ్ పాయింట్ శ్రీకృష్ణ పరమాత్మతో అర్జునుడు అంటాడు, తండ్రుల్ని, మేనమామల్ని, గురువులని, సహోదరుల్ని వీళ్ళందరినీ చూసి హృదయము ద్రవించి నకాంక్షే విజయం కృష్ణ అంటాడు. నాకు విజయం వద్దు, ఏమీ వద్దు, రాజ్యం వద్దు, చక్కగా నేను అడుక్కు తింటాను, లేకపోతే ఇలాగే నిలబడతాను, వాళ్ళు బాణాలు వేస్తారు చచ్చిపోయి నేను స్వర్గానికి వెళ్ళిపోతానని ఇలాంటి మాటలు మాట్లాడతాడు. కానీ మీరు గమనించినట్లయితే కృష్ణుడు నిజమే కదా ఇంతమందిని చంపి నువ్వేం చేస్తావు అని అనలే. నీ ధర్మం క్షాత్రధర్మం, నువ్వు యుద్ధం చేయాలి.
అంతే,
క్షత్రియుడి ధర్మాన్ని క్షత్రియుడు ఎప్పుడు వదిలేయకూడదు. ఈ మూవీలో కూడా కళింగరాజు అంత యుద్ధం చేసి అంతమందిని జయించిన తర్వాత ఒక చిన్న వైరాగ్యం వస్తుంది.
ఓకే.
ఏంటి ఇంతమందిని నేను చంపి నేనేం చేస్తున్నాను, అది కరెక్ట్ కాదని అనేటువంటిది మనకు అక్కడ అర్థం అవ్వాలి.
ఓకే.
ఎందుకంటే ఆ రాజుకు అలా అనిపించడం వలనే ఆ అతని శక్తులన్నీ పుస్తకాల్లో ప్రవేశపెట్టాడు. ఎప్పుడైతే పుస్తకాల్లో ప్రవేశపెట్టాడో ఈ ఇరవై నాలుగు సంవత్సరాల వ్యవధిలో ఆ ఎవరైతే మనకి మంచు మనోజ్ విలన్ అనమాట, అందులో మెయిన్ విలన్ క్యారెక్టర్, ఆ విలన్ క్యారెక్టర్కి వాటిని అన్నింటినీ సంపాదించుకోవాలి.
ఓకే.
ఆ శక్తులన్నీ తీసుకుంటే ఈక్వల్ టు గాడ్ అయిపోతాడు.
ఓకే. ఓకే. అవును.
అప్పుడు ప్రపంచాన్ని మొత్తం నేను సాధించవచ్చు అనేటువంటి ఒక బుద్ధి కలుగుతుంది. కాబట్టి ఏంటంటే మనం ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి తీసుకుంటే సినిమా మొత్తము కూడా చాలా డిఫరెంట్ స్టోరీగా తీసుకెళ్ళాడు. అసలు స్పిరిచువాలిటీ ఎలా అంటే ఒక మనిషిని చూస్తే ఆ మనిషి లోపల ఏమనుకుంటున్నారు. ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు, పొద్దున్నే మీరు పలానా దోశ తిన్నారు కదా, పెసరట్టు తిన్నారు కదా, లేకపోతే మీరు నిన్న సాయంత్రం మీ పిల్లలు ఏదో అడిగితే చేయించి ఇచ్చారు కదా అనో, లేకపోతే మీరు అలా చూడంగానే ఫేస్ చూసి చదివేటువంటి విద్య ఉంటుంది అందులో హీరోయిన్కి.
ఓకే. ఓకే.
అట్లాగే ఈ చిన్నప్పుడు అంటే యాక్చువల్గా మనం రమ్యకృష్ణ క్యారెక్టర్ మనకు బాహుబలిలో చూస్తే చాలా పవర్ఫుల్ క్యారెక్టర్.
అవును.
అలాంటి క్యారెక్టర్ శ్రేయ పోషిస్తుంది ఈ మూవీలో.
ఓకే.
మనకు అనిపిస్తుంది ఒకనొక సమయంలో అయ్యో రమ్యకృష్ణ చేస్తే బాగుండేమో, కానీ శ్రేయ కూడా మంచి న్యాయం చేసింది ఆ క్యారెక్టర్.
తను మంచి యాక్టర్ అసలు.
ఆ క్యారెక్టర్ తను కూడా మంచి న్యాయం చేసింది చెప్పాలంటే.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే ఒక కడుపులో ఉన్నటువంటి బిడ్డ కూడా తల్లి యొక్క మాటలు వింటాడు అనేటువంటిది ఆ సినిమాలో చూపిస్తారు.
ఓకే. ఓకే.
అలాగే ప్రతి ఒక్కరూ కూడా అంటే ఇప్పుడు మనం చూడండి, ఒక కారణ జన్ములుగా పుట్టినప్పుడు వాళ్ళు చేసే ఏ పనైనా అది మంచిగా దారితీస్తుంది అనడానికి కూడా కొన్ని సీన్స్ ఉంటాయి మూవీలో.
అవును.
హీరో ఏంటంటే అతను ఏదో దొంగతనాలు చేస్తున్నట్టు అలా చూపిస్తాడు అల్లరి చిల్లరగా.
కానీ అతను చేసే ప్రతి వెనక ప్రతి దాని వెనకాతల ఒక మంచి ఉంటుంది.
ఓకే.
ఈ కారు ఎలా వచ్చిందని నీకు తెలుసా అంటే, అవును ఏముంది నేను కొట్టుకొచ్చేసాను అంటాడు. కాదు, ఈ కారు కనుక నువ్వు తీసుకురాకపోయింటే దీనివల్ల ఇంతమంది చచ్చిపోయేవారు. ఈ బస్సు ఎలా వచ్చిందో తెలుసా అంటే, లేదు నేను అంటే చిన్న చిన్న దొంగతనాలు చేస్తుంటాడు స్టార్టింగ్లో, తర్వాత మంచి మంచి పర్సన్ చెప్పాలంటే.
ఓకే. అదే. ఆ! హా!
అట్లా చూపిస్తూ ఒక అంటే కారణ జన్మలు ఏం చేసినా సరే అది మంచిగా జరుగుతుందని చూపిస్తూ, అసలు ఒక కారణ జన్ముడిగా పుట్టినప్పుడు వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్, ప్రకృతిని ప్రకృతి మనకు ఎలా సంకేతాలు ఇస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అలాగే మనకి చూడండి తారలు ఇలా ఇలా వెళ్ళిపోతాయి చూసారా, మనకి రామాయణ మహాభారతాల్లో కూడా ఈ తార ఇటువైపు ఇలా జారుతుంది కాబట్టి ఇలాంటి సంకేతాలు అని చెప్తుంటాడు.
హ్మ్. హా!
అలాగే ఈ మూవీలో కూడా హీరో ఏంటంటే తార ఇటు వెళ్ళిపోతుంటే అటు వెళ్ళాలి, నా ప్రయాణం అటని వెళ్ళిపోతుంటాడు అనమాట.
ఓకే. హా!
అలా అనేకమైనటువంటి విషయాలండి, ఒకటి రెండు అని కాదు.
ఓకే.
అంటే ఆ క్యారెక్టరైజేషన్స్ కానివ్వండి, ఆ స్పిరిచువాలిటీ కానివ్వండి, ముద్రలు అంటారు, ఇలా ఇలా ముద్రలు వేసుకున్నప్పుడు ఎలాంటివి ఉంటాయని కానీ, అంటే ఒక సనాతన ధర్మానికి సంబంధించినటువంటి విషయాలు ఒకవైపు చెబుతూ, ఒక కామెడీ ట్రాక్, ఒక సీరియస్ ఇష్యూని, ఒక ఎథిక్స్ని చూపిస్తూ మూవీ బాగా తీసుకెళ్ళాడు అనిపించింది నాకు.
అది. ఆ! ఓకే. ఓకే. హ్మ్. హా! ఓకే. హ్మ్. అంటే ఏందంటే ఓకే.
అయితే ఇక్కడ
పుట్టినందుకు ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక కారణం ఉంటుంది కనుక సో హ్మ్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మంచి పాయింట్ చెప్పారు మీరు. యా,
అలా బ్యాక్ అండ్ అది చూపించుకుంటూ వచ్చాడన్నమాట మూవీకి.
వచ్చాడు వచ్చాడు కాకపోతే కొంచెం spiritual టచ్ ఉంటే ఇంకా బాగా అనిపిస్తుంది మనకి, అది ఇంకా చాలా బాగా అనిపిస్తుంది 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 అవునండి, అవును
హ్మ్. అది. హ్మ్. అర్థమవుతుంది. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా అనిపిస్తది గురుగారు. అవును. ఎందుకంటే spiritual ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మనకిప్పుడు మాలాంటి వాళ్ళకి మహాభారతం గాని ఇవన్నీ తెలియకపోయినా సో, ఆ spiritual ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఏందంటే సో, టీవీలో చూస్తున్నా కూడా మనకి తెలియకుండానే దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతాము.
అవును అవును ఎగ్జాక్ట్లీ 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 ఎగ్జాక్ట్లీ
అవును. అందుకే ప్రేక్షక ఆదరణ పొందింది చెప్పాలంటే ఈ సినిమా.
ప్రేక్షక ఆదరణ చాలా బాగుంది. ఏంటంటే అది మనకి ఇక్కడికంటే కూడా హిందీలో, బాలీవుడ్లో ఇక్కడ బాగా ఇంకా కలెక్షన్స్ థౌజండ్ క్రోర్స్ కలెక్ట్ చేసింది ఆల్రెడీ ఇప్పటికే అది చేసింది.
అదే. హ్మ్. హా! హ్మ్. అవును. అదే. అదే. హ్మ్.
ఇంకోటి ఏంటంటే నాకు ఆ మూవీలో ఆ హీరో చాలా మెచ్యూర్డ్గా చేశారనిపించింది, చాలా మెచ్యూర్డ్ చేశారనిపించింది.
హ్మ్. ఓకే. ఆ!
ఆ సినిమా చూసాక అతను చార్ట్ వేసాను నేను, అసలు ఎందుకు చిన్నప్పటి నుంచి అంత ఇదిగా, ఎందుకంటే ఎవరి జన్మ జాత చక్రంలో అయినా త్రీ ప్లానెట్స్ కనుక ఓన్ హౌజెస్లో ఉన్నా, లేదా ఎగ్జాల్టెడ్ ఉన్నా, నీచ స్థానాల్లో ఉన్నా, own houses is most powerful, three planets.
ఓకే. ఆ! హ్మ్. ఆ! హ్మ్. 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 Okay. ఆ!
ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా మోర్ పవర్ఫుల్.
ఆ!
మీరు ఇందిరాగాంధీ లేకపోతే కొంతమంది ఉన్నారు మంచి మంచి టాప్ రేంజ్లో ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళ ప్లానెట్స్ కనుక చూసుకుంటే ఓన్ హౌజెస్లో ఎక్కువ ప్లానెట్స్ ఉంటాయి, స్వక్షేత్రాలు అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
అలా మనం ఈ తేజ సజ్జ జాతకం కూడా చూసుకుంటే మనకి ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే దొరికింది.
హ్మ్.
ట్వంటీ థర్డ్ డేట్ అనేటువంటిది ఎయిటీ నైంటీ ఫైవ్లో పుట్టాడు ఇతను.
ఆహా! ఓకే. ఆ!
అయితే ఇక్కడ ఏంటంటే మీరు గమనిస్తే కనుక ఈ చార్ట్లో ఎప్పుడు కూడా sun is a Karak of name.
హ్మ్. ఓహ్!
ఇక్కడ మనీ రావడం వేరు, నేమ్ రావడం వేరు. మీరు గమనించినట్లయితే అతని ఇంటర్వ్యూస్లో కూడా ఎవరో అడిగారు సరదాగా, ఎందుకు మీరు అన్ని spiritual రిలేటెడే చేస్తున్నారు అన్నప్పుడు ఆయన చాలా బోల్డ్గా ఏం మరి అన్ని లవ్ మ్యా లవ్ మూవీ చేసే వాళ్ళని ఎందుకు ఈ క్వశ్చన్ అడగట్లేదు, మీరు అడిగారు.
హ్మ్. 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 అంతేగా. అవును.
అతను అన్నాడు అనమాట. అనగానే కరెక్టే కదా, నేను సనాతన ధర్మం ధనా సనాతన ధర్మంలో పుట్టాను కాబట్టి నేను సనాతన ధర్మం చేస్తున్నప్పుడు తప్పే ఉంది అన్నాడు.
అవును, అది చెప్పటం కూడా చాలా గ్రేట్ అసలు.
సో it's really అంటే అదేదో నోటి నుంచి రావడం వేరు, మనసులో ఆ తత్వం ఉండి అది ప్రకటితం అవ్వడం వేరు.
కాదు, అవును.
అది ఎవరికి వస్తుంది, ఆ డిగ్నిఫైడ్ నేచర్ ఎవరికి వస్తుంది, ఆ పేరు ప్రఖ్యాతులు ఎవరికి వస్తాయి అంటే సన్ బాగుండాలండి. ఇక్కడ లియో సైన్ ఓన్ హౌస్లో సన్ ఉన్నాడు ఈయనకి.
ఓకే.
ఇది మనకి టైం లేదు, జస్ట్ నేను నెట్లో కొడితే వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది.
ఓకే ఓకే
సన్ వీనస్తో పాటు ఉన్నాడు. వీనస్ is కారక ఆఫ్ క్రియేటివిటీ. వీనస్ హౌసెస్లో రాహు ఉన్నాడు. Rahu is movie. So Rahu యొక్క ఎనర్జీస్తో శుక్రుడు ఇక్కడ ఉండి నేమ్ అండ్ ఫేమ్ ఈయనకి మూవీస్ త్రూగా వస్తుంది
okay. వస్తుంది.
అట్లా.
ఓకే.
అండ్ అలాగే చంద్రుడు బాగుంటే ఏమవుతుందంటే ప్రజాకర్షణ ఎక్కువగా ఉంటుంది, జనాల్లో ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. So moon is also own house, moon own house, sun own house, Saturn కర్మకారకుడు own house, అది కూడా న్యాచురల్ లెవెన్త్ హౌస్లో ఉన్నాడు.
okay. ఆహా! ఓకే.
సో ఇలా ఏంటంటే ఒక మూడు ప్లానెట్స్ కనుక ఇలా ఉన్నా, అలాగే కొంచెం ఇక్కడ గురువు, అలాగే వీళ్ళకి ఇక్కడ గురువు ఉన్నప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా ఇక్కడ గురువు ఉన్నా, ఇక్కడ ఏదైనా మార్స్ ఉన్నా ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే బాగుంటుంది.
ఓహ్! ఓకే.
వీళ్ళు నాకు తెలిసి ఈ జాతకుడు ల్యాండ్స్ వల్ల బాగా సంపాదిస్తాడు. సినిమా ఫీల్డ్తో పాటు మనకి ఎలా అయితే శోభన్ బాబు ఒకప్పుడు చూడండి, శోభన్ బాబు గారు ఆయన ల్యాండ్స్ మీదే ఆయన బాగా అపార కోటీశ్వరుడు అయ్యారు అంటుంటారు చూసారా.
ఆ! అవును. ల్యాండ్స్ మీద బా పెట్టారు. అవును. హ్మ్. అవును.
ఇలాగే ఈ చార్ట్ ల్యాండ్స్ వల్ల గ్రో అవుతారు మూవీతో పాటు.
ఓకే. ఆహా! పాటు.
మూవీలో గ్రో అవ్వరని చెప్పట్లేదు, ఎందుకంటే మన కళ్ళ ముందు కనబడుతుంది చక్కగా.
హ్మ్. హ్మ్. అదేగా. అవును.
కాబట్టి ఏంటంటే ఇంకోటి ఏంటంటే నేను రఫ్గా అసలు ఏ దశ నడుస్తుండొచ్చు అని చూస్తే అంటే టైం లేదు కదా, చూస్తే చంద్రదశ వచ్చింది.
హ్మ్.
చంద్రుడు is in own house కదా, సో ఆటోమేటిక్గా నేమ్ అండ్ ఫేమ్ కూడా ఇస్తున్నాడు ఇక్కడ.
ఓకే.
కాబట్టి ఎవరి జన్మజాతకంలో ఆయన ఇప్పుడు పిల్లలు చూడండి, కొంతమంది సినిమా ఫీల్డ్కి వెళ్ళాలనో లేకపోతే నేను పలానా గొప్ప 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 ఆశయాలు ఉంటాయి కొంతమందికి, కలెక్టర్ అవ్వాలనుకుంటారు, లేకపోతే ఒక పొలిటీషియన్ అవ్వాలనుకుంటారు, ఒక సైంటిస్ట్ అవ్వాలనుకుంటారు, లేకపోతే ఒక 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 మంచి గోల్ ఉంటుంది.
వస్తుంది. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వారికి ఇలా మూడు ప్లానెట్స్ కనుక స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళని ఎవ్వరూ ఆపలేరు.
హ్మ్. ఓకే. ఓకే.
అది మెయిన్గా సక్సెస్ అనేది ఖచ్చితంగా చూస్తారు, ఇంకా అందులో డౌట్ ఏం లేదనమాట.
హ్మ్. సక్సెస్ చూస్తారు. ఖచ్చితంగా. హ్మ్. అది కాక అందరికీ సక్సెస్ రావటం వేరు, తినికి వేరు గురుగారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఆ! ఎందుకంటే అది ఒక మంచి మంచితో కూడుకున్న సక్సెస్. అందరికీ ఏందంటే ఓకే. ఒక మాస్ ఫాలోయింగ్‌గా కానీ, లేకపోతే బా ఫైట్స్ చేస్తాడు.
exactly exactly
లేతే cinema ఓవరాల్‌గా అన్నీతో హిట్ అవ్వటం వేరు.
yeah
ఇతని సెలక్షన్ వల్ల మెయిన్‌గా 'హనుమాన్' మూవీ చూసినా, మనం 'మిరాయి' చూసినా అదే.
అది యా ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఇంకొకటి మనం చిన్నప్పుడు చూసాం కదా, ఆ చిన్నపిల్లని చూసిన ఫీలింగ్ వచ్చేస్తుంది కామన్గా.
అవును.
కానీ అది రాకుండా ఆయన సినిమాలు అంత చక్కగా ఆయనకి తోడ్పడ్డాయి.
హ్మ్.
అది నేనేమంటానంటే మన గ్రహస్థితి బాగుంటే అన్నీ అలా సమకూరుతాయండి.
అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్స్ ఉన్నారు ఫీల్డ్లో, పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఇలా రాలేదు మరి.
హ్మ్. అవును. హ్మ్. అదే.
ఇప్పుడు రవితేజ ఉన్నాడు అనుకోండి హీరో, ఆయనకి ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, మరి ఎట్లా వచ్చాడు?
ఆ! అవును. హ్మ్.
ఇదంతా ఆస్ట్రాలజీలో చెప్పేది ఏంటంటే your planets, ఆ ప్లానెట్స్ ఎలా వస్తాయంటే మీరు చేసుకున్న పుణ్యం, పుణ్యం బట్టి మంచి ప్లానెట్స్ పడతాయి.
పుణ్యం వల్ల.
ఇలాగా ఇలా పడ్డప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు లైఫ్లో దీంట్లోకి వెళ్తారు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే నేను spiritual దాంట్లో ఎందుకు ఎక్కువ ఇదవుతున్నానంటే సన్ నేమ్ అండ్ ఫేమ్ ఇచ్చే సన్కి కేతు దృష్టి ఉంది, వీనస్.
సెటిల్ అయితారు. హ్మ్. ఓకే. హా!
సో అందుకని spiritual రిలేటెడ్ వాటి మూలంగా బాగా ఇదవుతారు. కేతు లేడనుకోండి, అలాంటప్పుడు అట్లాంటి వాటిని వెళ్ళడం వల్ల పెద్దగా ఉండదు మళ్ళీ అక్కడ అది.
హ్మ్. ఉండదు. హ్మ్. Okay sir. తనకి ఇలా ఎంత కాలం ఉంటదంటారు?
సో
అంటే ఇట్లాగా?
అంటే దశ మనకి లగ్నం ఉంటే దశ బట్టి చెప్పొచ్చు, బట్ లగ్నం లేదు కదా, చంద్రదశ నడుస్తుంది, బట్ అది ఎంత అయిపోయింది అనేది మనం చెప్పలేం.
హ్మ్. ఓకే. ఓకే. ఆ! హ్మ్. హ్మ్. అది.
బట్ ఈ టూ ఇయర్స్ అయితే చాలా బాగుందనేటువంటిది అయితే చూపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే దశ తెలిస్తే ఇంకో టెన్ ఇయర్స్ కూడా బాగుందని చెప్పొచ్చు మనం యాక్చువల్గా.
హ్మ్.
But that is.
హ్మ్. Okay sir. So విన్నారు కదా! mirai movie అనేది అంటే మన హిందూ సనాతన ధర్మం గురించి ఈ మూవీలో ఎంతో చక్కగా చెప్పారు అని గురుగారు చెప్తున్నారు. సో మీరు కనుక మూవీ చూడకపోతే తప్పకుండా చూడండి. మేమేం మూవీ ప్రమోషన్ చేయట్లేదండి. కాకపోతే ఒక మంచి సినిమాకి ప్రేక్షక ఆదరణ దొరకాలి అని చెప్తున్నాం అంతే. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.